మొదలైంది. మొదటి సంవత్సరంతో సంవత్సరంలో అని చెప్పొచ్చు. ఒక సంవత్సరం ఇప్పటికే పూర్తి చేసుకున్నటువంటి congress ప్రభుత్వంలో, congress పార్టీలో ఇక అనేక గ్రూపు తగాదాలు, కొత్త పాత గ్రూపులు అన్ని కూడా తగాదాలకు వేదికగా మారింది. రచ్చరచ్చ చేస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న గాంధీ భవన్ లో కొట్టుకున్నటువంటి ఆ విషయము, అదేవిధంగా ఇప్పుడు పటాన్ చెరువులో కూడా సీన్ అదే రిపీట్ అయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. congress లో అనేక ప్రాంతాల్లో కూడా ఈ రచ్చ అయితే కనిపిస్తా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో రోడ్డుకెక్కిన శ్రేణులు, గూడెం దిష్టిబొమ్మ దహనానికి యత్నం, అడ్డుకున్న పోలీసులు, ఉద్రిక్తత. ఇంకా పటాన్ చెరువు నియోజకవర్గంలో congress party అంతర్గత కలహాలు రెచ్చగెక్కాయి. పాత కొత్త గ్రూపుల మధ్య సాగుతున్న ఆధిపత్య పోరు తాజాగా రోడ్డున పడేసింది. స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా పాత congress కేడర్ నిరసనలకు పిలుపునిచ్చింది. సేవ్ congress సేవ్ patancheruvu స్లోగన్తో కార్యకర్తలు, నాయకులు పట్టణ చౌరస్తా వద్ద ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. కొందరు congress శ్రేణులు మహిపాల్ రెడ్డి దిష్టిబొమ్మ దహనానికి యత్నించగా పోలీసులు అడ్డుకొని కార్యకర్తలపై చేసుకోవడం ఒక్కసారిగా ఉద్రిక్తతకు నెలకొంది. ఇక గులాబీ కుర్చీలో ధ్వంసం, ఎమ్మెల్యేకు వార్నింగ్. అక్కడి నుంచి పార్టీ శ్రేణులను శ్రేణులు సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో క్యాంప్ కార్యాలయం వైపు వెళ్తుండగా పోలీసులు కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఆయన అయినా ఆగని congress శ్రేణులు క్యాంపు కార్యాలయానికి చేరుకుని ప్రహరీ దూకి సీఎం రేవంత్ రెడ్డి ఫోటోని లోపల పెట్టారు. గులాబీ రంగు కుర్చీలను ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా congress నాయకులు మాట్లాడుతూ పార్టీలో చేరిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులు ప్రోత్సహిస్తూ congress నాయకులను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. దీన్ని ఏమాత్రం సహించేది లేదని హెచ్చరించారు. నియోజకవర్గంలోని బొల్లారం బొల్లారంలో పాత congress నాయకులను మహిపాల్ రెడ్డి దుర్భాషలాడటం వివాదానికి రాజుకుంది. ఇక కొత్తగా congress పార్టీలో చేరినటువంటి వారు, గతంలో ఎన్నికల కంటే ముందు చేరిన వారు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత చేరినటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. పాత congress కొత్త congress అనే వివాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కొత్తగా వచ్చి గెలిచినటువంటి వారు తన వర్గాన్నే ప్రోత్సహిస్తున్నారంటూ పాత నాయకులు, పాత congress ఎమ్మెల్యేలు, పాత మంత్రుల వద్దకు వెళుతున్నటువంటి పరిస్థితుల్లో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి వారికి వర్గపోరు తీవ్ర స్థాయికి చేరుకుంది. దీంతో congress లో వర్గపోరు ఈ స్థానిక ఎన్నికల్లో ప్రభావాన్ని కూడా చూపే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మొన్న ఖమ్మం, గాంధీ భవన్, ఇప్పుడు పటాన్ చెరువు నియోజకవర్గంలో ఇంకా నివురు కప్పిన నిప్పుల అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది అనేది రాజకీయ పరిశీలకులు చెప్తున్నటువంటి మాటగా మనం చూడొచ్చు. చంద్ర హౌస్ ఇంటి వద్ద విషాద ఛాయలు, మావోయిస్ట్ అగ్రనేత ఇంటికి